మొన్ననేమో అది ఖరాబ్ అయిందని చెప్పి తెంపిరు. ఈరోజు ఏమో మళ్ళీ సేమ్ పొజిషన్, మళ్ళీ ముడత వచ్చేసింది చేను అంతా. ఇక ఇట్లా అయినాక రైతు ఏం బాగుపడతాడు, ఏం బతాడు ఇక. చూడు, మొత్తం తలకాయ మీద అంతా ముడతే. మొన్న మొత్తం దున్నేసిరు ఇక ఖరాబ్ అయింది అని చెప్పేసి. మొన్న ఎరకపోయినా ఇంతకుముందు వీడియోలు చూపెట్టినా కదా, అట్లా అట్లా అయిందని చెప్పేసి అంతా దున్నేసిర్రు. ఇప్పుడు మొత్తం ఇట్లా అయిపోయింది చూడు ఇక. ఇంత ఇంత ముడుతున్నాయి, అంత ముడుతున్నాయి. ఒక్కటి లేదు జర ఏడ ఒక చెట్టు మంచిగా ఉన్నట్టుంది. ఇగో ఇది ఒక చెట్టు బాగా కొంచెం కూడా కొంచెం కొంచెం ఇగో.
టేస్ట్ మంచిగా ఉందని అడుగుద్దా నువ్వు అని.
ఇట్లా అయిపోయింది చేను అంతా. ఈ రైతుకి లాస్ కాకపోతే ఏమవుతాడు? ఈ పురుగుల మందులు, అడవైన మందులు వస్తున్నాయి, ఒక్కటి కూడా కరెక్ట్గా వస్తలేవు అవి.
పెద్ద డబ్బా మా తమ్ముళ్ళకి అని అంటే
ఇది ఏంది ఇది? ఇక రైతు ఈ తప్ప వేరే పని చేయలేడు. ఇంకో పని చేసుకొని బతకలేని పరిస్థితి రైతుది. ఈ రైతుది అంతే, డ్రైవర్లది కూడా అంతే అనుకో. వాళ్ళు కూడా డ్రైవింగ్ తప్ప సావైన బతకని అలానే తిరుగుతారు కదా. ఇగో ఈ రైతులకు కూడా అదే పరిస్థితి. ఎంత లాస్ వచ్చినా ఇలానే ఉంటారు వాళ్ళు. అన్ని ఒక్క చెట్టు ఇగో ఇక్కడ ఒక్క చెట్టు కనపడుతుంది దగ్గర. ఇగో కొత్తిమీర అంతా తెంపుతుంది అగో పెద్ద పెద్ద కట్టలు.
అక్క చాలదా?
బయట బయట కొంటేనేమో అడగోల రేట్లు ఉన్నాయి.
దా.
ఈ చేను దగ్గరికి వస్తే వాళ్ళ చెల్లె కోసం తెంపిస్తుంది. వాళ్ళు అమ్ముకుంటే పైసలు రా వాళ్ళకు. ఒక అట్లా చేస్తారు చేను కాడికి వస్తే వీళ్ళు.
పాలకూర కూడా ఉంది, మస్తు తీసుకోమంట.
పాలకూర ఉంది, పుట్టికూర ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉంది. మునక్కల చెట్టు చూపి. ఓయ్ అబ్బో,
ఈ మునక్కాయల చెట్టు ఇంత పెద్దగా ఉన్నాయి, అసలు తింటారా వీటి మునక్కాయల వలన? ఒకసారి
మునకలు తినరా అక్క? కాకపోతే దొడ్డుగా అవుతున్నాయి.
ఇంతగానమ్మా ఊరిని ఒక్కొక్కరు చూడు ఎంత ఉన్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా సార్ దగ్గర రూల్ కార ఉంటుండే, దానిలో ఉన్నాయి. పట్టుకొని వంగబెట్టి అక్కడ తరుస్తున్నాయి ఇప్పటికించి. ఓ ఎంతెంత దొడ్డున్నాయి చూడు.
అక్క మన గుడిసె ఉందా అక్క? ఆహా, మంచం కూడా ఉన్నట్టుంది.
ఇక్కడ మేము
ఏమైతుంది? ఆ పూత తెంపేసి కడతా.
హాయ్ చెప్పవా?
Hi hi hi, subscribe my channel.
ఇస్తున్నావు, నవ్వుతున్నావు. మరి ఇగో అసలు రైతు ఇక్కడికి వెళ్ళి వచ్చింది. ఇగో ఆమె బాధ చూడగో.
పచ్చి పిండేసిన పచ్చి మొన్న.
ఈమెకి ఆమెకి ఎంత తేడా ఉంది చూడుర్రి. ఏమో నీట్గా తయారై వచ్చింది. పాపం రైతు పొద్దున్న నుంచి పనులే పొలంలో కష్టపడ్డది ఎట్లుంది చూడు ఆమె.
నేను కూడా వస్తాను రేపటి నుంచి ఇక.
ఈమె చేస్తే రేపు పొద్దున నేను కూడా నాగలు దున్నాను నాతోని కాదు. అయినా ఏదైనా బండి నడిపిమని ఎంతసేపు బండి నడిపిస్తా కానీ ఈ నాగలు దున్నుడు ఇవన్నీ నాతోని కాదు. ఈ వరాలు తీసేవన్నీ అవన్నీ చేస్తుల్లో చేయాలి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తేనే మంచిగా ఉంటుంది.
పేపర్ వేసేప్పుడు వచ్చాడు.
మమ్మల్ని ఫోటో దించేది ఉండదు అప్పుడు మమ్మల్ని.
అవి చూసినావా? ఇగో అమ్మ ఏమన్నా చూసినా, మేము ఆడ తోటలో పెట్టినప్పుడు వచ్చే మంచిగా పేపర్ వేసినప్పుడు వస్తే మస్తు వీడియోస్ అవి మాది కష్టం అవుతుండే, ఆ కష్టం ఏందో మీకు తెలుస్తుండే అని చెప్తుంది ఆమె.
మస్తు కష్టమైందంట వాళ్ళకి. ఆ కష్టం విలువ చెప్తుంది.
అగో అట్లుంటుంది వాళ్ళ బాధలు. వాళ్ళ నోటితో వాళ్ళు చెప్తే కానీ మనకు అర్థం కాదు. నేను ఎంత చెప్పినా వేస్టే, వాళ్ళు కష్టపడే వాళ్ళు చెప్తే అర్థమవుతుంది.
పేపర్
టమాటా, పాలకూర, మిరపకాయలు, పుంటి కూర ఇవన్నీ వేస్తారు వీళ్ళు. ఆల్రెడీ ఇక్కడ సైడ్ కోసిర్రు, అక్కడ సైడ్ ఉంది ఇంకా.
పేపర్ వేసినాము, మంచిగా పేపర్ వేసినాము. ఆ తరీకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థం ఏడవుతుంది మీకు? కాదు.
రైతు.
ఇక మిరప చేను చూపించిన కదా, అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక దున్ని ఇక రెడీగా పెట్టేసారు. అక్కడ నారు పోసిర్రు. 1, 2, 3, 4 స్టెప్పులు పోసిర్రు నారు. ఇప్పుడు ఇది మొత్తం దున్ని ఇంకొక 20 డేస్ పడుతుండొచ్చు ఇది నాటేయడానికి ఇంకా ఇంచుమించు. అదేమో బర్రెలకు సొప్ప కనిపిస్తుంది, ఆ దగ్గర ఉంది, జూమ్ చేస్తూ పెద్ద. ఇది బర్రెలకు సొప్ప. ఇది ఒక 3 ఉన్నాయి బర్రెలు వాళ్ళకి. ఈ సొప్ప ఇది, ఇదంతా దున్నేసి పెట్టిర్రు. ఇది రైతుల తిప్పలు, మామూలుగా ఉండదు రైతులది. ఏం చెప్తాం, వాళ్ళు అలా పుట్టి పెరిగారు కాబట్టి ఇక దాన్ని వాళ్ళు ఆధారంగా తీసుకొని చేస్తూ ఉంటారు, ఎంత లాస్ వచ్చినా ఏమొచ్చినా. ఇగో ఇది టిల్లర్, దీంతో ఇదంతా మధ్యలో గడ్డి లేకుండా చేయడానికి చేస్తుంది. ఇగో ఇదే దీంతోనే చేస్తారు వాళ్ళు, గడ్డి ఏముంచరు. అంత మొన్నసారి అంతా నాటు పెట్టేసారు. మిషన్తో వస్తే రాలిపోయిన వడ్లు నారులాగా వచ్చినాయి మళ్ళీ. ఈ జనాలు కూళ్ళకు వస్తలేరు కదా, కూలీలు ఎవరు దొరకలేరు కదా, అంతా మిషన్లో పెట్టుకొస్తారు కాబట్టి ఇగో ఇట్లా తయారైపోయింది అంతా. వర్షం పడ్డది, వర్షానికి మొత్తం నారైపోయింది. ఇది ఇట్లనే పెరిగితే ఎంత బాగుంటుంది కానీ పెరగదు. ఇదంతా అదే నారే, అది మిషన్ తిరుగుతుంటే రాలిపోయిన వడ్లు. ఇగో ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వేసి ఇదంతా దున్నిరు. దున్నితే అంతా బాతులు గీతులు అన్నీ లేచిపోతున్నాయి. నేను దగ్గరకు వేస్తాక లేచిపోతున్నాయి ఇవన్నీ. ఓ ఎట్లా లేచిపోతున్నాయి బాతులు. ఏ బాతులు కావు ఇవి, ఏవో వెరైటీ ఉన్నాయి అవి. బాతులు అంత హైట్ లేవాయి కదా, బాతులు కావు అవి. ఇదంతా దున్ని పెట్టారు ఇప్పుడు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క నీళ్ళు వేసుకుంటూ దున్నుకుంటా, నీళ్ళు వేసుకుంటూ దున్నుకుంటా. ఇగో 1 2 3 3, ఆ పైన ఒకటి 4, ఈ 4 మళ్ళు నాటేస్తారు. చాలా పెద్దగా ఉన్నాయి మళ్ళు, పెద్ద పెద్ద మళ్ళు.
చాలా పెద్దగా ఉన్నాయి మళ్ళీ ఇవి. ఇందాక వచ్చినప్పుడు నెమలి ఉండే ఇక్కడ, పికాక్ ఎగిరిపోయింది మేము వచ్చేటప్పటికి మమ్మల్ని చూసి. ఇగో పైన దున్నిరు, అంటే రెండు మళ్ళు దున్ని పెట్టిరు. ఇది ఒక్కొక్క సాలే అయింది. ఈ మళ్ళీ ఇంకా 2 టైమ్స్ 3 టైమ్స్ దున్నాలి. ఇంక ఇవి 2 సార్లు 3 సార్లు కొడితే కానీ సెట్ కాదు. ఇగో చూడు వరి ఎంత పెద్దగా పెరిగిందో. ఇదంతా వాటర్ ఎక్కువనే కాబట్టి ఇక పెరిగిపోయింది. కొయ్యకాలు అలానే, దీన్ని కొయ్యకాలు అంటారు. టమాటాల బాక్సులు, కూరగాయల బాక్సులు అన్నీ ఆ చెట్టు దగ్గర బాక్సులు ఉన్నాయి. ఈ ఆ తెల్ల తెల్ల కనపడుతుంది కదా, దాంట్లో ఏదైనా ఇత్తులు పెట్టి ఇసి పెట్టేస్తారు. అది ఇసి పెట్టి వాటి అవి వెళ్తున్న అవి పెరిగి మొలకలైన తర్వాత బయటికి వెళ్తాయి కదా, బయటికి వెళ్తే అక్కడ ఎక్కడ మొలక పెట్టారో అక్కడ కొంచెం ఓళ్ళక వేస్తారు. ఇంకేం పెట్టలేదు, పెడతారంట. మనకు కూడా క్లారిటీ లేదు ఏం పెడతారనేది. మా అన్న లేడు ఇప్పుడు ఇక్కడ, ఇంటి దగ్గర ఉండే ఆయన. ఇక్కడ ఇందాక నేను మొన్న ఇంతకుముందు వీడియోలో చూపెట్టినా కదా, మిరప చెట్లు అన్నీ దున్నేసిర్రు, మేము మిరపకాయలు ఏరుకోవడానికి వచ్చినామని. ఇదే ఇళ్ళనే ఇదంతా మిరప చేను ఉండే ఇంతకుముందు, అంతా మిరప చేనే, ఇదంతా దున్నేసిర్రు. ఈ రైతుకు ఎంత కష్టపడ్డా ఇన్కమ్ అయితే లేదు. మధ్యలో బ్రోకర్లకు ఇన్కమ్ ఉన్నంత రైతుకు లేదు. రైతు దగ్గర రూపాయి కొంటే బ్రోకర్ గాడు 2 రూపాయలకు అమ్ముతాడు. అంటే ఈయన ఇట్లా లాసు అట్లా లాసు, ఇన్ని రకాలుగా లాస్ ఉంటుంది రైతుకు. రైతులు పడే బాధ రైతులకే తెలుస్తుంది, మా సొంతలకేం తెలియదు. కానీ మా అన్న చెప్తాడు కాబట్టి మాకు అనుభవం అట్లా. ఇదంతా మిరపతోట వేసింది. మేము ఇంతకుముందు వీడియో చేసినప్పుడు ఈ చెట్టు కింద కూర్చొని తిన్నాం. ఇగో ఇది 2 మళ్ళు దున్నిరు. ట్రాక్టర్ ఏమో అక్కడ బావి దగ్గర, వేరే బావి దగ్గర ఉంది. ఇది అక్కడ అవతలది వేరే వాళ్ళది దొండ తోట ఉంది అందులో. ఇదండి రైతుల బాధలు. రైతులకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, రైతుల వీడియోలో ఆదరించండి ఫ్రెండ్స్.
మాలాంటి మధ్యతరగతులను కూడా ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కూడా ఆ టైప్ అందుకెళ్ళి వచ్చినాము కాబట్టి మాకు కూడా కొంచెం అవగాహన ఉంది రైతు గురించి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచన చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా రైతు అయితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ మిమ్మల్ని కోరుకునేది ఒకటే నేను. మాలాంటి మధ్యతరగతి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. మా వీడియో మీకు పూర్తిగా నచ్చింది అనుకుంటాను. లాస్ట్ వరకు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.